పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను బీజేపీ అవమానించిందని, దానికి తగ్గ ఫలితం త్వరలోనే అనుభవిస్తారని కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని, ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో రెండు నెలల గడువు ఇస్తున్నామని, అప్పటికి కూడా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోతే రోడ్డెక్కి తమ నిరసన తెలుపుతామన్నారు. కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయడానికి తీవ్రంగా కృషి చేస్తున్నామంటున్న జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడు నెలలు అవుతుంది. అయితే ఇంతవరకు కూడా ఇచ్చిన హామీలు అంటే ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చారు. అందులో కేవలం ఒకటి రెండు తప్ప మిగతా అమలుపరచలేదు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తం చేస్తుంది. ఏదో ఒక విధంగా ధర్నా కావచ్చు, ఆందోళన కావచ్చు, ర్యాలీ కావచ్చు, జిల్లాలో భారీ స్థాయిలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇటీవల పార్లమెంట్లో కూడా డాక్టర్ అంబేద్కర్పై ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇద్దరు కూడా నువ్వు విమర్శలు చేసావంటే నువ్వు విమర్శలు చేసావని చెప్పి ఒకరిపైన ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకున్నారు. ఇప్పుడు వీటి గురించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారు మన వద్దున్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి, ఇటీవల రాజకీయాలు చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఇటు వైసీపీ అయితే తీవ్ర స్థాయిలో ఆందోళన కానీ ధర్నాలు కానీ ర్యాలీలు కానీ తీవ్రతరం చేస్తూ ఉంది. అదేవిధంగా మహనీయులైన అంబేద్కర్ పైన కూడా ఇటీవల అటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు తీవ్ర స్థాయిలో నువ్వంటే నువ్వు విమర్శలు చేస్తున్నావు అని చెప్పి అంటున్నారు. ఎలా చూడొచ్చు?
ముఖ్యంగా మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు మీద మాట్లాడుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, మహాత్మా గాంధీని గురించి, ఈ రాజ్యాంగాన్ని గురించి మాట్లాడిన అంశాలన్నీ కూడా పరిశీలిస్తే దేశ ప్రజలు విస్తుపోయారు. అసలు రాజ్యాంగం మీదే సవరణ చేయాలని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి అమిత్ షా. దాన్ని కూటమిలో ఉన్న సభ్యులందరూ కూడా వాళ్ళకి మద్దతు పలకడం, దాన్ని ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గట్టిగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిలదీస్తే రకరకాలైనటువంటి ఇబ్బందులను గురి చేయడం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈక్వల్ టు ఒక రాజ్యాంగాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు ఆయనకి చైర్మన్గా ఒప్పజెప్పినప్పుడు దాంట్లో కమిటీ సభ్యులందరూ కలిసి కొన్ని అంశాలను పొందుపరిచి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా ఈరోజు కూడా ప్రతి వర్గాన్ని, ప్రతి అనగానే వర్గాలకి గుర్తింపిచ్చి ఈరోజు కూడా గాంధీ విగ్రహాలతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు అనేక చోట్ల మనం చూస్తుంటాం. అంటే ఆయన మీద ఉండేటటువంటి విశ్వాసం, ఒక దళితులకే కాదు అన్ని వర్గాలకి మేలు చేసేటటువంటి మన ఈ భారతదేశ సుశీలమైన భారతదేశంలో ఎన్నో అంశాలను ఆయన పొందుపరిచి మన భారతదేశ గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన గురించి వ్యాఖ్యలు చేయడం, దాన్ని అనవసరమైనటువంటి వాటికి ఆస్కారం ఇచ్చినటువంటి అమిత్ షా అమిత్ షా గారు ఎప్పుడు కూడా గుజరాత్లో హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ రోజు చేసినటువంటి అంశాలన్నింటిని కూడా పరిశీలిస్తే వీళ్ళు వీళ్ళు ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళు కొమ్ముగాసిన వారు వీళ్ళందరూ. అంటే బ్రిటిష్ వారు కొమ్ముగాసి ఆనాడు శాంతియుతంగా చేసినటువంటి ఉద్యమంలో, స్వతంత్రం కోసం చేసిన ఉద్యమంలో బాపూజీతో నడిచినటువంటి జవహర్లాల్ నెహ్రూతో పాటు అనేక మంది నాయకులు శాంతియుతంగా స్వతంత్రాన్ని సంపాదించి బ్రిటిష్ వాళ్ళని ఇక్కడి నుంచి పారదోలనే అంశాన్ని ప్రతి ఒక్కరు హృదయాల్లో ఉంది. ఇప్పుడు వచ్చేటటువంటి న్యూ జనరేషన్కి రాంగ్ మెసేజ్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క బీజేపీ వాళ్ళు చేసేటటువంటి దుశ్చర్య అని చెప్పి చెప్పక తప్పదు. నిజంగా బీజేపీ అనుసరించే విధానాల్ని ప్రజలకి తెలియజెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ఇది దేశానికి చేటు, దేశాన్ని అస్థిరపరచడం, దేశాన్ని దిగజార్చడం, దేశ ప్రతిష్టని అని చెప్పి చెప్పక తప్పదు. వీటిని అన్నింటిని కూడా కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ అఖిల భారత స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో ఈ యొక్క నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుపోండి, బీజేపీ చేసేటటువంటి అంశాలన్నింటిని కూడా ప్రజలకు తెలియజెప్పండి అని చెప్పి ఒక ప్రోగ్రాం కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆ దశలో ప్రతి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుల దగ్గర నుంచి డీసీసీ, గ్రామ స్థాయి, మండల స్థాయి కూడా ఈ కార్యక్రమాల్ని మేము ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా ఇంకొక విషయం అడిగారు. కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలు ఇంతప్పటికి కూడా అమలు పరచలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు, తెలిసినా ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ చూస్తే ఆ రోజు మేమందరం ఆశ్చర్యపోవడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలనలో ఎన్నో కూడా మేము కూడా వాటిని విమర్శించడం జరిగింది, ప్రజల దృష్టికి తీసుకోవడం జరిగింది, ప్రజలు ఆయన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు కూటమిలో ఉండేటటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో ప్రధానమైనటువంటి పథకం మహిళలకి ఉచిత ప్రయాణం అన్నారు. ఇంతవరకు అది అయితే డేట్లు చెప్తున్నారు కానీ అది ఎప్పుడు అమలు అవుతుందో తెలీదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఆ పాత బిల్లులే క్లియర్ చేయలేదు, కొత్తగా ఇచ్చే పరిస్థితి కనపడడం లేదు. పేదవాడు కోసం చేపట్టిన కాంగ్రెస్ పథకం అది. ఎంతో దిగ్విజయంగా కాంగ్రెస్ పార్టీ దాన్ని మన రాష్ట్రంలో కొనసాగించింది. నాలుగు నుంచి పద్నాలుగు దాకా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి పథకం అది. ఎన్నో బకాయిలు వైసీపీ ప్రభుత్వంలో బకాయిలన్నింటిని కూడా పెండింగ్ పెట్టి పేదవాడు చదువుకోలేని పరిస్థితి. ఈరోజు విద్యాలయాల్లో ప్రతి పేదవాడిని గుంజి ఫీజులు వసూలు చేస్తుండేటటువంటి సందర్భాన్ని చూస్తుంటే బాధ కలుగుతుంది. దాని గురించి అడిగేవాడు లేడు, దాన్ని ప్రశ్నిస్తే ఎవరు రాయరు, దాన్ని క్వశ్చన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు త్వరలో చేస్తామని అంటారు ముఖ్యమంత్రి గారు. అది ప్రధానమైనటువంటి పేదవాడు కోసం చేపట్టినటువంటి పథకం అది. పేదవాడు ఈరోజు చదువుకొని ఉన్నత చదువులకు పోయినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దాని మీద చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా అమ్మకై అమ్మ ఒడిని ఆయన అన్నాడు, ఈయన తల్లికి దీవెన అన్నాడు. ఎప్పుడు దీవిస్తారో తెలియదు. ఇప్పుడు ఏప్రిల్ అంటుండారు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ అంటుండారు, క్లారిటీ అయితే లేదు. వీటినన్నింటిని కూడా చెప్పినటువంటి పథకాలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి ప్రజానీకాన్ని మోసం చేయొద్దని చెప్పి మేము ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. వీటినన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు, ఆయనకి తెలియదు. ఇన్ని వేల కోట్లు పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, రాజధానికి అయితేనేమి, ఇంకా విభజన చట్టంలో పెట్టినటువంటి అనేక అంశాలని సాధించేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి అవకాశం ఉంది సాధించేదానికి. చంద్రబాబు నాయుడికి మంచి అవకాశం ఉంది ఇది, దీన్ని ఆయన సాధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము అడుగుతున్నాం.
రైతన్నలకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇచ్చి వ్యవసాయానికి సహాయం అందిస్తామన్నారు. ప్రస్తుతం చూస్తే జిల్లా మొత్తం వర్షాలతో జలాశయాలన్నీ కలకల్లాడుతున్నాయి. రైతులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క నాట్లు వేస్తున్నారు. కానీ ఈ యొక్క ఇరవై వేలు అయితే అందలేదు.
ఏ ఇంకా అనేక నేను చెప్పాను కదా, సూపర్ సిక్స్లో రైతాంగాన్ని సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి, ప్రాజెక్టులో చెరువుల్లో అంతా ఉన్నాయి. వాళ్ళకి పెట్టుబడి కింద ఇస్తానన్నటువంటి ఇరవై వేల రూపాయలకి రైతు పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. ఈరోజు పెన్షన్లు కూడా చాలామందికి అనేక మందికి చేయాల్సినవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. గ్యాస్ సిలిండర్లు కూడా కొంతమందికి అకౌంట్లో డబ్బులు పడడం లేదనేది ఒక కంప్లైంట్స్ ఉన్నాయి, అవి సరిచేయాల్సిన అవసరం ఉన్నాయి. ఇటువంటి అనేక పథకాలు ఆయన చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా నెరవేర్చాల్సిన సందర్భం ఉంది. ఎరువులు కూడా కొన్ని దగ్గరలు ఇస్తున్నారు, కొన్ని దగ్గరలు ఇవ్వడం లేదు. యూరియా కొంతమంది అప్పులు తెచ్చుకొని నారాతలు వేసుకొని పంటలు పండించినవన్నీ కూడా దెబ్బతినిపోయినాయి. వాటిని అన్నీ అంచనా వేసి రైతుని ఆదుకునే పరిస్థితి నష్టపరిహారం దశలో కూడా ఇంకా పూర్తి దశలోకి వచ్చినట్లేదు. ఇవన్నింటిని కూడా చాలా ఉన్నాయి అంశాలు ఈ జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పోర్టును చూస్తే అధోగతి పాలు చేసేశారు, నిర్వీర్యం చేసేసారు కృష్ణాపట్నం పోర్టు. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో సాధించినటువంటి కృష్ణాపట్నం పోర్టుని ఈరోజు ఆదానికి ఒప్పజెప్పి దాన్ని నిర్వీర్యం చేసేసి కంటైనర్లు రానియకుండా ఏ ప్రైవేట్ కంపెనీని నడిపినట్టు నడుపుతున్నారు. మాట్లాడేదానికి వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడరు, వైసీపీ వాళ్ళు మాట్లాడరు. ఎవరన్నా మేము మాట్లాడితే వీళ్ళు అక్కడ రాసేవాళ్ళు కనబడటం లేదు. ఇవన్నిటిని కూడా వీటిలన్నిటిని కూడా జిల్లాకి తెచ్చినటువంటి అన్నీ సాధించినటువంటి అనేక అంశాలు, రోడ్లు కూడా చాలా నేషనల్ హైవేలతో పాటు డొంక రోడ్లు, పల్లెల రోడ్లు అన్నీ కూడా ఇంకా సరిచేయాల్సిన పని చాలా పనులు ఉన్నాయి. ఇవన్నిటి అన్నిటిని కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చి పనిచేస్తే తప్ప చంద్రబాబు నాయుడు గారికి అది మన రాష్ట్రం వచ్చేటటువంటి ఆదాయంతో జరిగే పని కాదు. నీకు మంచి అవకాశం ఉంది, ఆయనకి ఆయన చేస్తాడని ఆశిస్తాం. ఇంకా కూడా ఒక రెండు నెలలు వెయిట్ చేస్తాం, చూస్తాం. ప్రతి దాని మీద వీళ్ళు మాట్లాడితే మోడీని భుజాన్ని ఎత్తుకొని తిరగడం కాదు, మన ఈ రాష్ట్రానికి ఏం కావాలో సాధిస్తే ఆయన సీనియారిటీ, ఈ ప్రజలు రాష్ట్ర ప్రజలు గుర్తింపు ఇచ్చినటువంటి దానికి సార్థకత ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకు పోతున్నారు?
జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి ఎన్నికల తర్వాత గతంలో పోల్చుకున్నప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఓటింగ్ సాధించామనే దానికి కొంతవరకు లాస్ట్ ఎలక్షన్స్ కన్నా ఈ ఎలక్షన్స్లో మంచి ఓటింగ్ పార్లమెంట్లో ప్రజలు గుర్తించారు, దాంట్లో నో ఎటువంటి అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం అంటే మా పార్టీలో ఉన్నటువంటి అనేక మంది పెద్ద నాయకులు పార్టీని విడిపించి పోయినందువల్ల గ్రామ స్థాయి నుంచి కూడా ఇప్పుడు మేము బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యనే మేము జిల్లా కమిటీని, మండల కమిటీల్ని, కోఆర్డినే కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లు అందరూ కూడా నియమించడం జరిగింది. వాళ్ళ ద్వారా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి కూడా మండల ప్రెసిడెంట్లు అక్కడ ఉండేటటువంటి సమస్యల మీద ప్రజలకు చేరువ అవ్వాలి. కాంగ్రెస్ పార్టీ అంటే వైసీపీ పార్టీ అనుకోకుండా అక్కడ ఉన్నటువంటి శ్రేణుల్ని తీసుకురామని చెప్పి ఈ మధ్య నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన మా పార్టీ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో అందరూ కూడా ఏ విధంగా పని ముందుకు పోవాలి, ప్రతి మండల స్థాయికి నియోజకవర్గం స్థాయికి కూడా నేను వస్తాను, మీరందరూ మనం కలిసి ప్రయాణం చేసి పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీని మనం ఇరవై తొమ్మిదికి కానీ జమిలీ ఎన్నికలు వచ్చినా ఇంతకుముందు వచ్చినా కూడా మనం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలా అని అందరూ పట్టుదలగా పనిచేయాలని చెప్పి వాళ్ళందరికీ దశ దిశ చెప్పడం జరిగింది.
Okay, thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా తీవ్రంగా వ్యాఖ్యలు చేసిన దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి పల్లెకు కూడా తీసుకెళ్లి బీజేపీపై తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఇంతవరకు అమలు చే అమలు చేయకపోవడం పట్ల తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో రెండు నెలలు కూడా టైం ఇస్తున్నామని, ఈ లోపు ఈ యొక్క తల్లికి వందనం కానీ, రైతులకు ఇచ్చేది కానీ, లేకపోతే ఆర్టీసీ బస్సు ఇంకోటి కానీ ఈ పథకాలు కానీ అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా రోడ్డెక్కి తీవ్ర స్థాయిలో నిరసన తెలుపుతామని చెప్పి హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇటు నియోజకవర్గ స్థాయి కమిటీలు ఏర్పాటు చేశామని, మండల స్థాయి కమిటీలు కూడా ఏర్పాటు చేస్తామని, త్వరలో గ్రామ స్థాయి కమిటీలు కూడా ఏర్పాటు చేసి జిల్లాలో అద్భుతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామంటున్నారు. జమిలీ ఎన్నికలు వచ్చినా లేకపోతే ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికలైనా కానీ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ చేసుకోవడం తమ ఉద్దేశం అని చెప్పి చేవూరు దేవకుమార్ రెడ్డి మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి.